బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థ ఉన్న విడిపించి పనిబడిన కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ అజాం తోట పార్లమెంట్ సభ్యులు పెద్దరెడ్డి వెంకట మిధున్ రెడ్డి గారు గత పదహైదు సంవత్సరాల్లో అంటే రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో వారి తండ్రి గారైనా ఈ రోజు శాసన సభ్యులైనా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పిలేరు శాసన సభ్యులుగా ఉండి ఇన్ఛార్జిగా కొంగనూరు నియోజకవర్గానికి కాలు మోపినారు ఏదైతే రెండు వేల ఎనిమిదిలో ఆయన ఇక్కడ పాదం మోపినాడో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రశాంత వాతావరణంలో ఉన్న ఈ పుంగనూరు నియోజకవర్గము ఆ రోజు నుండి ఈ రోజు కూడా వీళ్ళ అరాచకాలతో వీళ్ళ దౌర్జన్యాలతో నిత్య మారణ కాండగా ప్రతిరోజు ప్రజలకు మనశ్శాంతి లేకుండా జీవించే పరిస్థితులు ఎదురైతే ఉన్నాయి ఈరోజు ఆయన మూడోసారి ముచ్చటగా పార్లమెంట్ సభ్యుడైనాక ఎన్నికల సమయంలో పుంకాను పుంకాలుగా వాగ్దానాలు చేశా ఆయన ఆయన విద్యార్థుల ఏమో నాకైతే తెలియదు కానీ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా విఘ్నులు సైతం తొలదంచుకునే విధంగా ఉంచుకునే విధంగా ఆయన మాట్లాడినాడు చాలా మాటలు అందులో ఉదాహరణకి ఒక ఒక్క మాట మీకు చెప్పదలుచుకున్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రిగా మూడు సంవత్సరాల కాలం ఏమాత్రం అవినీతి అక్రమాలనే మచ్చ లేకుండా సమర్థవంతంగా రాష్ట్రాన్ని పరిపాలించిన గౌరవీయులు పెద్దలు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆయన అన్నమాట మళ్ళీ ఆయన గుర్తు చేస్తా అన్న అది ఆయన సంస్కారం ఒక పార్లమెంట్ సభ్యునిగా ప్యానల్ స్పీకర్ గా ఉండి కూడా ఆ రోజు మా పార్టీ పార్లమెంట్ సభ్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు గారిని ఏరా అని సంబోధించిన గొప్ప కుటుంబ నేపథ్యం ఏంది కిరణ్ కుమార్ రెడ్డి గారు లాంటి పెద్దలను ఆయన ఏకవచనంతో మాట్లాడినప్పుడు వారి తల్లిగారైనా ఆయన్ని మందలించి బాగుండేది దురదృష్టం అది కూడా జరగలేదేమో యావత్ రెడ్డి సామాజిక వర్గం కూడా తలదించుకునే వ్యాఖ్యలు చేసినాడు ఈయన వాళ్ళు రెడ్డి సామాజిక వర్గం ఎట్లా సమర్థిస్తారు ఆయన్ని అది వాళ్ళ విజ్ఞత వదిలేస్తున్నాం కాకపోతే ఈరోజు గత పదహైదు సంవత్సరాలుగా వీరు తండ్రి గారి నాయకత్వంలో కానీ గడిచిన పదిహేనులో ఈయన ఎంపీగా ఉన్నప్పుడు కానీ పుంగడూరులో చేసిన అరాచకాలని శ్మశానాన్ని తలపించే విధంగా తయారు చేసిన నేతి ప్రాజెక్ట్ ప్రాజెక్టు చూసిపోయే కూర్చుంటే ఈ మహానుభావుడు ఈయన వస్తు వస్తు ఇక మా పెద్దది ఒక అంబేద్కర్ లాంటి వాడు మాకు దళిత మేధావి మా రెడ్డప్పన్న మాజీ ఎంపీ ఆయన ఆయన ఆశ్రయం కల్పిస్తాడు వీళ్ళకు ఆయన దగ్గరకు వచ్చి రైతులంతా మా రెడ్డప్పన్న ఇంటి దగ్గర నమ్మన్నారంట మీ పట్టాలు ఎత్తుకు రాయండి మీ పాస్బుక్లు దాండే మీకు డబ్బు కట్టించేస్తామని గతంలో ఈ తెలుసుకోవాలి ఒక మాట పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారు ఎందుకంటే ఆయన అగ్రకుల సభ్యుడు ఆయన నేను ఒక బీసీని ఏదైనా అమర్యాదు జరిగితే గతంలో మా ఇండ్ల మీద దాడి చేపి తగ్గి పెట్టించిన వీళ్ళ కుటుంబం మమ్మల్ని భౌతికంగా చంపేయాల చంపేస్తారు అట్లా కుటుంబం వీళ్ళు అందుకో ఆయన్ని గౌరవంగానే సంబోధించాలి మేము తప్పదు పైగా ఆయన వెనకాల ధనరాశులు ధనరాశులు కోట్లు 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 దినపత్రికల్లో రోజు సీరియల్ గా వస్తాండ పేపర్ ఎత్తుకున్నా వీళ్ళ కుటుంబ నేపథ్యమే వీళ్ళు దోచుకున్నది ఈనాడు పేపర్ ఎత్తుకున్నా ఇది చిన్న పేపర్లు తెప్పించుకుంటాం విశాలాంధ్ర ఆంధ్రప్రభ మనము ఇట్లాంటివి ఇవి తెప్పించుకున్నా వాటిలో వీళ్ళు అవినీతి పోగొట్టాలి దాన్ని ఖండించారు వీళ్ళు దాన్ని మేము కాదండి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కాని తెలుగుదేశం ప్రభుత్వంలో పెద్దలు గాని వీళ్ళు వీళ్ళ వీళ్ళ ఇంకా వీళ్ళు తొలిదీల ఇంకా వీళ్ళ అవినీతి అక్రమాలు పేపర్లు శోధించి పరిశోధించి మీడియాలో పుంఖాన్ పుంకాలకు వస్తాయి దాన్ని ఖండించాడు ఆయన ఖండించకపోగా ఈరోజు ఆయన రైతుల్ని రాండి మీకు డబ్బు ఇస్తామన్నాడంట గతంలో మా పోలీస్ అధికారులు ఉన్నారు సార్ మీరందరూ కూడా బాగా ఆలోచించే ఒకసారి వీళ్ళ గురించి తెలుసుకోండి ఒకసారి చారు సిన్హా గారు ఆయన ఎస్పీ మారి ఉన్నారు ఆమె ఈరోజు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోబోల్ గారి నేతృత్వంలో జమ్మూ కాశ్మీర్ లో దేశాన్ని పరిరక్షించే పనిలో ఉన్నారు ఇక్కడ పనిచేస్తున్నాడు ఆమె మా జిల్లాలో చిత్తూరు జిల్లాలో ఎస్పీగా పనిచేసినా విధి రోజుల్లో ఇద్దరు కానీ సస్పెండ్ చేస్తే ఈయన అప్పటితో రాజకీయ నాయకులతో రోడ్డు మీద కూర్చొని పెట్టుకున్నారు తండ్రి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎస్పీ గారిని ఉద్దేశించి ఎస్పీ స్థాయి అధికారులు దగ్గర ఇరవై మూడు మంది జిల్లా పనిచేస్తా ఉన్నారు పోలీసులు అయితే ఒక వందల మంది దగ్గర పనిచేస్తా ఉన్నారు అని చెప్పిన వాళ్ళు వీళ్ళు ఈ రోజు పోలీసు అధికారులు ఇంకా కూడా వాళ్ళకు రక్షణ కల్పిస్తున్నారు వాళ్ళ మాటే వేలవక్కగా తీసుకుంటున్నారు ఈ నేపథ్యంలో స్పష్టంగా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తోంది అయ్యా పెద్దిరెడ్డి గారు నేతి పల్లె రైతులకు ఎప్పుడు నష్టపరిహారం కట్టించబోతా ఉన్నారు అదే విధంగా సోమల మండలం ఆవులపల్లి దగ్గర మీరు చేసిన అరాచకంతో సృష్టించిన ఆ రిజర్వాయర్ కింద రైతులకు నష్టపరిహారం ఎప్పుడు కట్టించబోతా ఉన్నారు వాటికి సమాధానం చెప్పండి ఆ డబ్బులు కట్టివ్వండి మళ్ళీ మీరు అడుగు పెట్టండి వాళ్ళ దగ్గర ఫ్యాన్ ఓట్లు వేస్తే డబ్బులు ఇస్తామని చెప్పినారండి వాళ్ళకంతా వాళ్ళంతా వాళ్ళ మాట ప్రకారం ఓట్లు వేసినారు వాళ్ళ మాటలు తెలియదు అందుకోసం అని వాళ్ళు సామరస్యంగా డబ్బు లేదు కదా ఇక్కడికి ఎంపీ గారి దగ్గరకు వస్తే వీళ్ళు ఆల్రెడీ మారిన ఆదాయాలు బాటిల్లు రాడ్లు ఈ కట్లు తుంటకట్లు ఇలాంటివంతా తెచ్చుకొని రాళ్ళు కానీ మూట్ల మూట్లు తెచ్చుకొని ఎంపీ గారి ఇంట్లో పెట్టి మేము సామరస్యంగా రైతులతో వస్తా ఉన్నాం వాళ్ళకి నష్టపరిహారం కట్టిస్తామని చెప్పినారంట అది ఏం దాని పరిస్థితి అడిగి కనుక్కున్నాం అని చెప్పినాం ఇదే కాకుండా గోబు దగ్గర ఒక ఫ్యాక్టరీ కడతా ఉన్నారు దానికి అరవై ఎనిమిది ఎకరాలు డెబ్బై ఎకరాలు వాళ్ళకి ఇచ్చినారంట దాంట్లో బండి బాట్లు స్కెచ్ లో బండి బాటు ఉంది ఇరవై ఏడుగుల బండిపాటు ఉంది ఆ బండి బాటు కానీ దున్నేసి ఈ రోజు రైతులకి కనీసం టమాటా కాయలు ఎత్తుకోవాలంటే వాళ్ళు పది కిలోమీటర్లు చుట్టేసుకొని వాళ్ళ వాళ్ళంతా అడుగుతా ఉన్నారు మా పరిస్థితి ఏమీ ఎంఆర్ఓ గారికి చెప్పినాం అక్కడ కూడా దావా ఇరవై అడుగులు వదల ఆల్రెడీ స్కెచ్ లో ఉండాలి స్కెచ్ లో ఉండే దారే వదలమంటాం అనేది వీళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు అంటే మాకు ఆ రోజు ఉన్న కలెక్టర్ గారు ఇచ్చినారు ఎంఆర్ఓ గారు ఇచ్చినారు మినిస్టర్ గారు ఇచ్చినారు అని చెప్తా ఉన్నారు ఇచ్చినా మీ పత్రికా ముఖంగా మీడియా ముఖంగా చెప్తా ఉన్నాము ఎవరైనా సరే మీరు కదా ఎంక్వైరీ చేయండి దారి ఇరవై అడుగులు ఉందా లేదా అక్కడ ఆ దారి ఉంటేనే వదలండి దారి లేకపోతే వదలొద్దు అంతేగాని ఊరి రైతులు దాదాపు ఎనిమిది వందల ఎకరాలు తొమ్మిది వందల ఎకరాలు పోయిందంట వాళ్ళకి నష్టపరిహారం కట్టించేసి మీరు ప్రాజెక్ట్ కట్టుకోండి ప్రాజెక్ట్ కి మేమేమి అడ్డంకులు కాదు కదా వాళ్ళ నష్టపరిహారం అడిగేదాని కోసము వాళ్ళు రైతులు వస్తా ఉంటే రైతుల మీద మారణ ఆయుధాలతో వచ్చి సీసాలు ఎత్తుకొని రాళ్ళు ఎత్తుకొని ఈ మాదిరి దౌర్జన్యం చేస్తే మీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఒక మాట మేము ఎప్పుడైనా వచ్చినామంటే మమ్మల్నే దొప్పుతా ఉన్నారు కానీ ఈ రోజు మమ్మల్ని దొబ్బతా ఉన్నారు కనీసం వాళ్ళు న్యాయం చేయండి ఆరేడు మందికి తల్ల పగిలిపోయినాయి చాలా మంది హాస్పిటల్ జాయిన్ అయినారు రోజు వాళ్ళకంతా కూడా తగిన న్యాయం చేయాలని చెప్పి మీ అందరికి మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము ధన్యవాదాలు